Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
అమిత్ షా వచ్చి నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని అంటాడు. స్థానిక బీజేపీ పార్టీ అభ్యర్థి హిందుత్వం గురించి మాట్లాడతాడు. రిజర్వేషన్లు రద్దు చేస్తామంటాడు. కేంద్రంలో మళ్లీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడితే ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామంటారు. ముస్లింల రిజర్వేషన్లు ఎందుకు రద్దు చేయాలి? రాజ్యాంగంలో ఉన్న లౌకిక పదాన్ని తీసివేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది బీజేపీకి? మెజారిటీ సంక్షేమాన్ని బీజేపీ ఏనాడో మరిచిపోయింది. పది సంవత్సరాల అధికారంలో ఉండి చేయని పనులు ఇప్పుడు మళ్లీ గెలిస్తే పనులు చేస్తామని చెబుతూ ఉన్నారు అని కటకటం మృత్యుంజయ అన్నారు.
రెండు వర్గాలుగా చీలిపోయి భారతదేశం ఏవైపు నడవాలి అనేటువంటి ఒక ఆలోచనతో వాళ్ళ ఉన్నటువంటి పరిస్థితి పార్లమెంట్ ఎన్నికల్లో. మొన్న జరిగినటువంటి ఎన్నికలు, అసెంబ్లీకి జరిగినటువంటి ఎన్నికల లోపల ఇక్కడ తెలంగాణ ప్రజానీకం రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, పెద్ద రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలు కేంద్రం ఎన్నికలు కాబట్టి ఈ ఎన్నికల్లో ప్రజలు ఏవైపు ఉన్నారు, ప్రజలు ఏ విధానాన్ని బలపరుస్తారనేటువంటి ప్రధానమైనటువంటి ఎజెండాగా ఇప్పుడు ఈ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మీకందరికీ తెలుసు, ఎంతసేపటికి నిన్న అమిత్ షా గారు వచ్చి ప్లీజ్ వెనుక తర్వాత ఈ ఇందిరా భవన్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం లోపల మాట్లాడేటువంటి అవకాశాన్ని తీసుకొని అతను వినిపిస్తలేదా? పట్టుకుందని పట్టుకున్నాను. గడపలు దాటలేనోడు కోటలు దాటుతాడా అన్నట్టుగా అనేకమైనటువంటి పిచ్చి పిచ్చి ప్రసంగాలు చేసుకుంటూ గ్రామాలలో తిరిగితే ఉన్నటువంటి డబ్బులు ఖర్చు పెట్టి నేను ఇరవై మంది ఎమ్మెల్యేలను కొనుక్కుంటా. ఎట్లా కొంటావు? ఎందుకు కొంటావు నువ్వు? నువ్వు అంటే నీ పనే ఇదా? బ్రోకర్వా? రాజకీయ బ్రోకర్వా నువ్వు? అవును, నేను భారతీయ జనతా పార్టీ, మా ప్రభుత్వం కూడా అధికారంలో వస్తే తొందరగా చూడనేటువంటి ఒక మాట్లాడతాను. అంటే ఏంటన్నట్టు ఇరవై మంది ఎమ్మెల్యేలు ఇక్కడ బీజేపీ సహాయంతో కొనుక్కొని మా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చేసి నువ్వు ప్రభుత్వానికి వస్తావా? అంటే మెజారిటీ ఓట్లేసినటువంటి ప్రజలు నిన్ను చెప్పుతో కొట్టరా? గ్రామ గ్రామానికి వాళ్ళ మీరు తిరిగేటువంటి పరిస్థితి లేదు. ఎక్కడ మీ నాయకులు? నిన్న హరీష్ రావు కూడా మాట్లాడుకుంటా అక్కడ చెప్పాడు, ఆ బీజేపీలో ఎనిమిది, కాంగ్రెస్ లో ఎనిమిది, చెర ఎనిమిది పంచుకున్నారని నేను ఒక మాట మాట్లాడాడు. బహుశా ప్రెస్ల మీద అందరూ చూసుంటారు. పదిహేడు సీట్లలో బీజేపీ ఎనిమిది, కాంగ్రెస్ ఎనిమిది, వాళ్ళిద్దరు పంచుకున్నారు. కలిసి వాళ్ళిద్దరు కలిసేటప్పుడు కుమ్ముకై పంచుకున్నారు. మజిలీస్కి ఒకటి వస్తుందని చెప్తున్నారు. అంటే ఎందుకంటే దాన్ని చెప్పవలసిన ఉద్దేశం, భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ కలిసి చెర సీట్లు మార్చుకున్నారు, సీట్లు అండర్స్టాండింగ్ చేసుకున్నారు అనేటువంటి మాట చెప్తారు. నేనేమంటున్నానంటే, అరే బాగా చెప్పినవురా బాబు, ఎనిమిది సీట్లు బీజేపీకి, ఎనిమిది సీట్లు కాంగ్రెస్కి వస్తాయి, వస్తాయా మాకు పన్నెండు వస్తాయా, అది ఎన్నో తర్వాత విషయం, నీకేం రాదనేది నువ్వే చెప్పినావు కదా అని నేను అంటాను. దీంతో ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి టీఆర్ఎస్ పై ఉన్నటువంటి ఆ కాస్తో కుస్తో భ్రమ కూడా పోయిందని చెప్తా ఉన్నా. ఇప్పటికీ టీఆర్ఎస్ లోపల ఇంకా జెండా పట్టుకొని మా నాయకుడు కేసీఆర్ ఇంకా తెలంగాణలో మేము ఏమో చేస్తామని చెప్పి అనుకునేటువంటి పరిస్థితిలో ఇంకా మాట్లాడేటువంటి వాళ్ళకు నేను అభినందిస్తా ఉన్నా, మీ ధైర్యాన్ని మెచ్చుకుంటా ఉన్నా. అయ్యా, మీరు ఎక్కడ ఎక్కడ మొదలుపెట్టినా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక అభివృద్ధి కార్యక్రమం మొదలైందంటే ఆ అభివృద్ధి వెనుక అవినీతి తప్ప ప్రజలు అడిగినటువంటి ఒక్క కార్యక్రమం కూడా లేదు. నేను ఛాలెంజ్ చేస్తా. మీరు ఇవాళ తీగల వంతెన అన్నారు, ఎవడడిగింది తీగల వంతెన? కరీంనగర్ పట్టణ సుందరీకరణ గురించి మాట్లాడిన పది సంవత్సరాల నుంచి ఎక్కడ జరిగింది? ఇవాళ రివర్ ఫ్రంట్ అని చెప్పారు. రివర్ ఫ్రంట్లు కరీంనగర్ సుందరీకరణ, ఇవ అదేందో మన వంతెన, తీగల వంతెన ఈ ప్రజలు కోరిరా? మీరు డబ్బు సంపాదించుకోవడానికి అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ సెటిల్ చేసుకోవడానికి మీరు వాళ్ళు సంపాదించుకున్నటువంటి పెట్టుకున్నటువంటి పనులు తీగల వంతెన ఇవే మీరు చేసేది. ఇప్పటికీ కరీంనగర్ పట్టణంలో అనేకమైనటువంటి రోడ్లు మోటార్ లేవు, బుద్ధి లేదు మీకు. రైస్ మిల్లర్ దగ్గర ఉన్నటువంటి వడ్లు అట్లనే వాళ్ళకి అమ్మడానికి ఇచ్చుకున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముక్కు విండి నలభై వేల కోట్ల రూపాయల వడ్లు వాళ్ళ దగ్గర, రైస్ మిల్లర్ల దగ్గర వాళ్ళ దగ్గర అయితే ఈ రాష్ట్రంలో ఉన్నాయో నలభై వేల కోట్ల రూపాయల వడ్లు ఇవాళ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ దిక్కుమాలిన ప్రభుత్వంలో మూడు సంవత్సరాల నుంచి వాళ్ళ దగ్గర ముడిపడినటువంటి పనులు అంటే వీళ్ళ వాటా లేకుండానే ఇక్కడ సివిల్ సప్లైస్ మంత్రికి ఏం తెలియకుండానే ఇక్కడ ఒక్కొక్క దగ్గర ఒక రైస్ మిల్లర్ పేరు ఏదో ఉన్నది, ఆయన దగ్గర ఆరు వందల టన్నుల ఆరు వందల కోట్ల రూపాయల వడ్లు ఉన్నాయట. అంటే మూడు సంవత్సరాల నుంచి రైతు కేంద్రాల ద్వారా ఐకేపీల ద్వారా ఇచ్చినటువంటి వడ్లు దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయల వడ్లు ఆయన దగ్గర ఉన్నాయి. ఆయన దగ్గర ఆరు వందల కోట్ల రూపాయల వడ్లుంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి నోటీసులు ఇచ్చి మీరు ఫలానా తారీఖు వరకు ఈ ఈ బియ్యం కానీ ఈ పైసలు కానీ కట్టకపోయినట్టయితే ఆర్ఆర్ యాక్ట్ కింద మీ మిల్లులను మేము స్వాధీనం చేసుకుంటామని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవాళ చెప్పింది. దాదాపు ఏడు కోట్ల ఎనిమిది కోట్ల రూపాయలు దాకా వసూలైంది. మిగిలిన కూడా వాళ్ళు కట్టకపోతే వాళ్ళ ఇల్లు భూములు జప్తు చేసినా కూడా ఈ ప్రభుత్వం వసూలు చేస్తుంది. వాళ్ళ దగ్గర బియ్యం లేవు, ప్రభుత్వం ఇచ్చినటువంటి వడ్లు లేవు, ఒక్కొక్కరి దగ్గర వందల కోట్ల రూపాయలు. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి సివిల్ సప్లైస్ మంత్రికి తెలవకుండా ఈ జిల్లాలో ఈ వంద కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. సిగ్గుందా మీకేమన్నా? మంత్రిగా ఉండి ప్రభుత్వంలో కూడా మంత్రి ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి బకాయిలను చెల్లించేటువంటి నైతికత లేని మంత్రులు మీరు. నీకు ఇచ్చినటువంటి నో నోటీసుల మీద స్టే పోయి ఇంకో పోయి ఇంకోటి పోయి మాకు స్టే కావాలి, మేము కట్టే పరిస్థితి లేదని చెప్పి ఇవాళ స్టేజ్ తెచ్చుకుంటారు మీరు. మొత్తం బడ్డనంతా చైనా చైనాకు ఎగుమతి చేసుకొని మీకేమైనా అభిమానం ఉన్నదా? ఇంకా కరీంనగర్ పట్టణంలో కానీ మరో పట్టణంలో కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా కూడా టీఆర్ఎస్ తిరిగి చెప్పుకునేటువంటి ఒక్క ఎజెండా ఉన్నదా అని అడగండి. మాట్లాడింది నిన్న మీరు మా రైతు బంధు అయింది బాబు. నిన్న ముఖ్యమంత్రి గారు చాలా ధైర్యంగా బాగా జవాబు చెప్పాడు. ఎనిమిదవ తారీఖు నాడు రాత్రి రాత్రి లోపల నాలుగు లక్షల మందికి ఇంకా మేము బకాయిలు ఇచ్చేది ఉన్నది. ఎనిమిదవ తారీఖు నాడు రాత్రికి నాలుగు లక్షల నాలుగు లక్షల మంది బకాయిలు కట్టి ఆఖరి రైతు కూడా రైతు బంధు వేస్తామని చెప్పి, వేయకపోతే నేను అది అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి నేను ఉక్కు భూమిని రాస్తా అని చెప్పి చెప్పింది. ఎనిమిదో తారీఖు రేపే, ఇవాళ ఐదు ఆరు ఏడా ఆరు ఎనిమిదో తారీఖు నాడు రాత్రి వరకల్లా ఆఖరి రైతు కూడా రైతు బంధు వస్తుంది అని చెప్పి చెప్పింది వారు. ఆయన ఏమన్నాడు, నీకు దమ్ముంటే ఒకవేళ నువ్వు అన్నావు కదా మేము కడతలేము కడతలేము కడతలేమని, ఎనిమిదో తారీఖు నాడు కట్టిన తర్వాత తొమ్మిదో తారీఖు నాడు పొద్దునట్టు మొత్తం ఏ రైతుకు బకాయి లేకుండా కట్టినట్టయితే నువ్వు అక్కడికి ముక్కు నాలుగు రాస్తావా అని అడిగింది. మరి కరెంటు చిక్కుమన్నది, నీళ్లు పట్టుకుమని దుర్మార్గుడా, ఇవాళ నేను చేసినటువంటి పాపాలు ఈ రాష్ట్రానికి శాపాలే. నువ్వు చేసినటువంటి అకృత్యాలు ఈ రాష్ట్రానికి ఒక పీడ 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 కలలా మిగిలిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ జిల్లా లోపల కట్టినటువంటి ప్రా ప్రాజెక్టు ఇవాళ ప్రపంచవ్యాప్త గొప్ప ప్రాజెక్ట్ అని చెప్పినావు, ఇది వరల్డ్ ఫేమస్, వరల్డ్ లో ఒక్కటే ప్రాజెక్ట్ అని చెప్పినావు. ఎస్, ఇటువంటి దిక్కుమాలిన ప్రాజెక్ట్ ఈ వరల్డ్ లో ఉన్నది అనేటువంటిది రుజువు అయిపోయింది. ఇవాళ ఇవాళ అదే ఒక ప్రాజెక్టు నిన్ను కటకటాల వెనుక నెట్టడానికి ఆ ప్రాజెక్ట్ ఒక్కటి చాలు అని చెప్తావు. ఇది ఒక్కటే నిదర్శనం. నువ్వు బీజేపీ కలిసి ఈ డ్రామాలు ఆడుతున్నారని చెప్పడానికి ఇప్పుడు నువ్వు ఇంకా లోపలికి పోకపోవడానికి, నీ మీద పూర్తి స్థాయి లోపల ఎంక్వైరీ జరగకపోవడానికి కారణం భారతీయ జనతా పార్టీతోని నువ్వు చేసుకున్నటువంటి చీకటి ఒప్పందం అని చెప్తావు. పగలేమో తిట్టుకుంటూ చీకట్లో షేకాడు. ఇవాళ ఎక్కడ నీకు మానం లేదు, అభిమానం లేదు, వ్యక్తిత్వం లేదు. అసలు మీ నాయకులు మందలకు మందల మంది ఇవాళ మీ పార్టీ నుంచి బయటకు వచ్చి, మీదొక పార్టీ, ఇలా పార్టీ అసలు నాది రాజకీయ పార్టీ కాదు, భక్తు ఉద్యమ పార్టీ అని ఒకసారి అన్నావు. ఆ తర్వాత ఏ నాది ఉద్యమ పార్టీ కాదు రాజకీయ పార్టీ అని మరోసారి అన్నావు. ఐదు అన్నావు. ఇవాళ ఏమన్నా మీ పార్టీ ఉద్యమ పార్టీ కాదు రాజకీయ పార్టీ కాదు నేషనల్ పార్టీ అయిపోయింది. నేషనల్ పార్టీ అంటే మహారాష్ట్రకు ఇక్కడి నుంచి నాకు తెలుసు నేను చెప్తా ఉన్నా, యాభై వేల వెహికల్లను కిరాయిలా మనుషులను ఇచ్చి డబ్బులు ఇచ్చి యాభై వేల వెహికల్లను మహారాష్ట్రకు పంపించి ఆయన మీటింగ్లు పెట్టించుకున్నాడు. నా దగ్గర రికార్డు కాదనండి. ఆంధ్ర వెహికల్స్, తెలంగాణ వెహికల్స్ ఆంధ్ర నుంచి తెలంగాణ నుంచి మహారాష్ట్రకు పోలేదు. ఇది మహారాష్ట్ర ప్రజల మీటింగ్ అని చెప్తే మహారాష్ట్రలో జరిగేటువంటి మీటింగ్ మొత్తం తెలంగాణ ప్రజలే ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నా. ద్రోహి తెలంగాణకు ఎవరైనా ఉన్నాడంటే కాంగ్రెస్ ద్రోహి అని ఆయన మాట్లాడింది ఒకప్పుడు. ఇవాళ ద్రోహి తెలంగాణకు ఎవడైనా ఉన్నాడంటే నీళ్లు నిధులు నియామకాల పేరు మీద సర్వ ధ్వంసం చేసి ఈ తెలంగాణను భ్రష్టు చెరపట్టి ఈ తెలంగాణను భ్రష్టు చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తూ, వాళ్ళ దుకాణం అయిపోయింది, వాళ్ళ చాప్టర్ అయిపోయింది, వాళ్ళకు జైలు గోడలు సిద్ధంగా ఉన్నాయి, దర్వాజాలు ఓపెన్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మోడీ గారు వాళ్ళిద్దరు కలిసి పనిచేసి ఏమన్నా ఇలా కొన్ని సీట్లు వచ్చినట్టయితే రేపు మా ప్రభుత్వం దేశంలో వచ్చినట్టయితే ఏదైనా చేస్తామని ఈ దిక్కుమాలిన ఆశలతో ఇద్దరు పనిచేస్తా ఉన్నారు. వాళ్ళకి ఏం రాదు. ఇవాళ ప్రజలు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. ఇందిరమ్మ మనవడుగా ఆ ఇందిరమ్మ ఇల్లు ఆనాడు నిర్మించినాయి. గరీబీ హటావ్ ఆమె అన్నది. ఇవాళ గరీబీ హటావ్ అనేటువంటి నినాదం కాదు, గరీబీకు హటావ్, గరీబ్కు హటావ్, గరీబీకు హటావ్ नहीं, గరీబ్కు హటావ్. తర్వాత కోటాను కోటి వందల వేల కోట్ల లక్షల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నటువంటి వాళ్ళ మాఫ్, పేద ప్రజలకు ఏం రాదు, మనిషికి పదిహేను లక్షల రూపాయలు జేబులా. ఇవన్నీ దిక్కుమాలిన ముచ్చట్లు మోడీ గారు మాట్లాడితే అభి హమ్ ఓ కర్ రహా హై, హమ్ పచా చప్పన్ ఇంచ్ కా ఛాతీ హై కైకే లియే. ఇవాళ అందరూ పేద రాహుల్ గాంధీ ఇవాళ అంత ధనవంతుడు ఇంత ధనవంతుడు అని మాట్లాడితే బాబు ఆయన ఎప్పుడు నేను కేంద్రంలో అధికారం ఉన్నటువంటి పది సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మరి నరేంద్ర నరేంద్ర మోడీ గారి ఏకైక నాయకత్వంలో పనిచేసినటువంటి ప్రభుత్వము రేపు వచ్చేటువంటి ఎన్నికల తర్వాత చేసేటువంటి కార్యక్రమాల గురించి చెప్తా ఉన్నారు. ఇది చాలా హాస్యాస్పదమైనటువంటి విషయం. ఆయన ఏమంటుండు, మేము అధికారానికి వస్తే ఇది చేస్తాం, మేము అధికారానికి వస్తే అది చేస్తాం, మేము ఇంకేదో చేస్తాం, ఇంకేదో చేస్తాం. ఇంకా వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన జనరల్ సెక్రటరీ అయితే అసలు రాజ్యాంగాన్ని సవరించవలసినటువంటి అవసరం ఉన్నది, వీళ్ళేమో మాకు సంబంధం లేదని వీళ్ళు చెప్తున్నారు ఇక్కడ మీటింగ్లో వచ్చి. లౌకిక అనే పదం లేదు, ఈ లౌకిక అనే పదాన్ని అప్పుడు అంబేద్కర్ గారు మరెవరో చొప్పించింది, దీన్ని దీన్ని ఇళ్ళ నుంచి తొలగించాలని చెప్పి ఆయన దుష్యంత్ అనే ఏ భారత భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి జనరల్ సెక్రటరీ గారు స్వయంగా మొన్న ఒక ప్రధానమైనటువంటి ఇంటర్వ్యూ లోపల చెప్పడం జరిగింది. అంటే వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉన్నది, ఈ దేశాన్ని ఏ మలుపుకు తీసుకుపోవాలనేటువంటి ఆలోచన ఉన్నది అనేది దీని ప్రకారంగా అర్థమవుతా ఉంది. ఇప్పుడు ఎంతసేపటికి అభివృద్ధి కార్యక్రమాల విషయం లోపల కానీ ఇంకో ఏదో మేము అక్కడ ఇన్ని కిలోమీటర్ల రోడ్డు వేసినాం, భారతదేశం లోపల అన్ని కిలోమీటర్ల రోడ్డు వేసినాం, ఇప్పుడు కరీంనగర్లో ఏమైనా ఏం కార్యక్రమాలు జరిగినాయో మీకందరికీ తెలుసు, మాకందరికీ తెలుసు. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వ పక్షాన జరిగినటువంటి కార్యక్రమాలు. మరి చెప్తున్నటువంటి విధానాల లోపల ఏదో ఇవి చేసినాం అవి చేసినాం, ఇన్ని పైసలు ఖర్చు అయినాయి అన్ని పైసలు ఖర్చు అయినాయి అని చెప్తా ఉన్నారు తప్ప అసలు భారతదేశంలో లోపల ఉండేటువంటి ఒక సాధారణమైనటువంటి వ్యక్తికి సంబంధించి, ఒక సాధారణమైనటువంటి ఓటర్, ఒక సాధారణమైనటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి ఎజెండా ఇవాళ భారతీయ జనతా పార్టీ దగ్గర లేనే లేదు.
ఒక సా ఒక సాధారణుడు, ఈ దేశం ఒక బీద దేశంగా ఉండి ఆంగ్లేయుల పరిపాలన నుంచి విముక్తి పొందిన తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, మహాత్మా గాంధీ గారు ఆనాడు అధికారం లోపల ఆయన లేకుండా వీళ్ళని నడిపించి ఈ దేశాన్ని ఇంతవరకు తెచ్చి ఈ దేశం సాధారణమైనటువంటి పౌరుడు ప్రతి ప్రతి మనిషికి కూడు గుడ్డ నీడ ఉండాలనేటువంటి ఆలోచనతో ఆనాడు ఇందిరమ్మ గృహాలు, ఇందిరమ్మ భూములు ఇప్పటికీ అన్ని గ్రామాల లోపల కనిపిస్తున్న ఇందిరమ్మ ఇళ్ళే తప్ప ప్రజలు ఇందిరమ్మనే గమనించి ఇందిరమ్మనే గుర్తించి ఈనాడు కూడా కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి లేబుల్ సింబల్ ఇందిరమ్మ మా అమ్మ అని చెప్పి ఆ ఆ విధానాలనే ఆలోచిస్తున్నారు. పేద ప్రజల యొక్క సంక్షేమాన్ని గురించి ఆలోచన చేసినటువంటి ప్రభుత్వాలు ఇవి. కానీ దురదృష్టవశాత్తు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మొదటి ఐదు సంవత్సరాలు ఒక రకంగా, రెండవ ఐదు సంవత్సరాలు మరొక రకంగా, ఇప్పుడు మూడవ సంవత్సరం మూడవ దాని లోపల వచ్చి ఎన్నికల కంటే ముందు ఆ రామ మందిరం యొక్క దాని కార్యక్రమం ఆవిష్కరించడం, ఆ మందిరాన్ని ఇనాగ్రేషన్ చేసేటువంటి కార్యక్రమం పెట్టుకొని సరే అందరి ఇళ్లకు అక్షింతలు పంపడము కార్యక్రమం చేయడం, ఇదంతా ఎవరంటే మోడీ పంపిండాను, ఇంకో ఆయన పంపిండాను, బీజేపీ పంపిండాను, హనుమాను బజరంగదళం ఏదో ఇటువంటి మాటలు చెప్పి ఊరూరికి మరి ఇదంతా భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమంగా చెప్పుకునేటువంటి ప్రయత్నం జరిగింది. అందులో ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా కొంత వాళ్ళ అధికారాన్ని దుర్వినియోగం కూడా చేయడం జరిగింది. పోస్ట్ ఆఫీసులు అవి ఇవి అన్ని కూడా ఈ పంచేటువంటి కార్యక్రమం లోపల బాగా పనిచేసి భక్తులు అయిపోయిన వాళ్ళు కూడా, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా అనేక చోట్ల లోపల. రాముడు ఎవరికి దేవుడు కాదు. ఆ లెక్కన ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థితో పాటు మరి ఎవరికైనా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, హిందూ మతం అనేటువంటి పేరు మీద మాట్లాడితే హిందూ హిందువులమే మనం కావచ్చు, హిందువుల మేము కూడా హిందువులమే. నేను ఒక బ్రాహ్మణుడిగా, నేను ఒక వైదిక బ్రాహ్మణుడిగా నన్ను హిందువు కాదనేటువంటి దమ్ము, వాళ్ళే హిందువులు అనేటువంటి దమ్ము ఎవరికైనా ఉన్నదా ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కానీ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మేము కూడా రోజు పూజించేటువంటి దైవం ఉన్నాడు, కానీ నేను చేసేటువంటి పూజకు ఇతర వర్గాలు చేసేటువంటి పూజకు ఏమైనా భిన్నమైనటువంటి ఆలోచనలు ఉంటే ఉండొచ్చు. కానీ ఈరోజు మేము మహమ్మదీయుల యొక్క రిజర్వేషన్లను మేము రద్దు చేస్తాం, మేము మహమ్మదీయుల యొక్క రిజర్వేషన్ రద్దు చేస్తాం. మరి ఇక్కడ ఏం జరుగుతున్నది? మహమ్మదీయుల రిజర్వేషన్లు మాత్రమే కాదు, ఇంకా ఇతర రిజర్వేషన్లు, అసలు రిజర్వేషన్లు అనేవి ఈ దేశంలో లేకుండా చేస్తామనేటువంటి మాట ఇదివరకు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు వాళ్ళు తీసుకోవడం లేదు. మేము అట్లా అనలేదు, మేము ఒక మహమ్మదీయుల రిజర్వేషన్లు మాత్రమే రద్దు చేస్తామన్నారు. అవును, మరి మైనారిటీ లేనటువంటి మహమ్మదీయుల రిజర్వేషన్ మాత్రం ఎందుకు రద్దు చేయాలి? లౌకిక రాజ్యాంగాన్ని, లౌకిక రాజ్యాంగం లోపల ఉన్నటువంటి లౌకిక పదాన్ని తీసేయాలనేటువంటి ఆలోచన ఎందుకు మీకు? ఇది ఒక మతాతీతమైనటువంటి రాజ్యంగా, లౌకిక రాజ్యంగా, ప్రజాస్వామ్య రాజ్యంగా ఉన్నటువంటి ఈ దేశాన్ని ఒక డిక్టేటోరియల్ ఒక డిక్టేటోరియల్ అంటే ఒక ప్రజాస్వామ్య దేశాన్ని అప్రజాస్వామ్యం వైపు మలిపి ఒకే ఒక వ్యక్తి పూజ, వ్యక్తి పరిపాలన, అది దేవుని పైన ఈ సామ్రాజ్యం నడిపించినటువంటి పరిస్థితి లోపల ఇవాళ మోడీ గారు కానీ, తర్వాత అమిత్ షా గారు కానీ నేనంతా వచ్చి మాట్లాడినటువంటి మాటలు అంతే తప్ప ఒక్క మాట ఇగో ఇది మేము పేద పేద ప్రజలకు ఇచ్చేటువంటి కార్యక్రమం ఇది, ఇగో మేము ఇన్ని ఇండ్లు ఇస్తాం, లేకపోతే ఈ పేద బలహీన బలు బలహీన వర్గాల వాళ్ళకి మేము ఇచ్చే సంక్షేమ పథకాలు ఇవి, అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్తా ఉన్నారు. అది కూడా రేపు చేసేటువంటి కార్యక్రమాల గురించి తప్ప భారతీయ జనతా పార్టీ ఎజెండా లోపల అసలు సంక్షేమం లేదు. ఓన్లీ క్షేమం ఆఫ్ వాళ్ళు వాళ్ళ క్షేమం తప్ప ఈ దేశంలో కూడా ఉండేటువంటి మెజారిటీ ప్రజల సంక్షేమాన్ని ఈ పార్టీ మర్చిపోయింది అనేటువంటి మాట నేను విజ్ఞప్తి మనం చేస్తా ఉన్నా. ఈ ప్రజలకు ఎందుకు మీకు ఓట్లేయాలి? ఏం చేసినారని ఈ దేశంలో కూడా మీకు ఓట్లేయాలి? పది సంవత్సరాలు మీకు అధికారం ఇస్తే చేయని పనులన్నీ ఇప్పుడు చేస్తామనంటే ఎట్లా? మరి కేటీఆర్ ఒక్కడే, కేసీఆర్ ఒక్కడే, సారీ కేసీఆర్ ఒక్కడే ఈ రాష్ట్రం లోపల పది సంవత్సరాలు పరిపాలన చేసి ఇప్పుడు ఆయన తగుదమ్మా అని వాళ్ళ బజార్లలో తిరుగుకుంటూ నాకు ఓట్లేయండి, నేను రేపు పొద్దునట్టు కీలకమైనటువంటి పార్టీ నాది అవుతుందని. మిస్టర్ కేటీ కేసీఆర్, తెలంగాణ అనేటువంటి పదాన్ని ఉచ్చరించడానికి నీకు అధికారం లేదని చెప్పి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. తెలంగాణ అనే పదము ఆనాడు తెలంగాణ వాళ్ళు ఎవరైనా సరే గొంగళి పురుగును కూడా ముద్దించుకుంటారన్నటువంటి కేసీఆర్ నువ్వు ఇవాళ తెలంగాణ అనేటువంటి పదాన్ని కూడా దాంట్లో నుంచి నీ పార్టీ నుంచి తొలగించుకున్నావు, తొలగించుకుని పొంద.